అసలు ఈ ఈటల ఫర్ మల్కాజ్గిరి కప్ అనేది మీకు ఎందుకు పెట్టాలనిపిస్తుంది?
ఇంతకుముందు మేము భారత్ మాత క్రికెట్ ట్రోఫీ అని కూడా పెట్టాము. అన్న కొత్తగా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ గెలిచినప్పుడు భారత్ మాత క్రికెట్ ట్రోఫీ అని పెట్టినాము. పెట్టినప్పుడు కూడా అన్ననే ఈటల రాజేందర్ అన్ననే పిలిచి చీఫ్ గెస్ట్గా పిలిచి మేము కప్పు ప్లస్ ప్రైజ్ ఇప్పించినాము. రఘునందన్ రావు గారు కూడా వచ్చారు ఆ రోజు. అదే సేమ్ బేసిస్ మీద అట్లనే ఇప్పుడు మల్కాజ్గిరి ఈటల ఫర్ మల్కాజ్గిరి అనుకున్నాము. ఎందుకు అనుకున్నామంటే ఈటల ఫర్ మల్కాజ్గిరి, మల్కాజ్గిరికి అన్న రాబోతున్నారు, ఎంపీ కాబోతున్నారు, మాకు యువతకు కానీ అందరికీ కానీ మంచిగా జరగబోతుంది మల్కాజ్గిరిలో అన్న ఉద్దేశంతో భారీ ఎత్తున ఈ మేము టోర్నమెంటు.
టికెట్ అనౌన్స్ కాకముందే మీరు ఇది ప్రోగ్రామ్ పెట్టుకున్నారు కదా, మీకు ఎందుకంత నమ్మకం మీకు?
మాకు ఆయన పెద్ద లీడరు, 7 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఉద్యమకారులు, ఆయన అన్ని పార్టీ వాళ్ళు ఈటల రాజేందర్ గారికి ఒక పార్టీ రూపంగా కాకుండా ఈటల రాజేందర్ అనే పేరు మీద మేము ఓటేస్తామని చెప్పి అందరూ ఒకటే స్టాండ్ మీద ఉండి ఈరోజు ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరికి రావాలి, మేము గెలిపించుకోవాలి, అట్లాంటి నాయకుడు మాకు పెద్ద సభకు పంపించాలని డిసైడ్ అయి ఉన్నారు. అందుగురించి
మల్కాజ్గిరి ఒక హాట్ సీట్ లాగా చాలామంది చెప్పుకుంటున్నారు. అంటే మన మురళీధరరావు గారు కానీ, తుల వీరేంద్ర గౌడ్ గారు కానీ చాలామంది ట్రై చేస్తున్నారు దీనికోసం. అంటే హైకమాండ్ ఎలా సపోర్ట్ ఉంది ఈటల రాజేందర్కి?
చూడండి, మురళీధర్రావు గారు మళ్ళా ఎంతమంది ఆశావాహులు ఉన్నా అన్న 7 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఉద్యమకారుడు కాబట్టి ఇక్కడ అల్వాల్లో మల్కాజ్గిరిలో చాలా మంచి ఆయనకు పరిచయాలు కానీ, ఆయన 30-40 ఏండ్ల నుంచి ఇక్కడ మల్కాజ్గిరిలో ఉండడం కాబట్టి ప్రతి ఒక్కరితోనే ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. Constituency wise LB Nagar, Uppal, Malkajgiri, Quthbullapur, Kukatpally, ఇన్ని మేడ్చల్, ఇన్ని నియోజకవర్గ ఆయన ఉండేదే షామీర్పేట ఏరియాలో కాబట్టి మల్కాజ్గిరితో చాలా మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయనకి ఇస్తే భారీ మెజార్టీతో గెలుస్తారని అందరూ పార్టీకి అతీతంగా అందరూ అనుకుంటున్నారు. అది తప్పకుండా ఈటల రాజేందర్ గారికి టికెట్ కన్ఫర్మ్ అవుతుంది, ఆయన భారీ ఎత్తున గెలువవుతుంది. ఇంకోటి ఏంటంటే టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళు ఒకటే అనుకున్నారు. ఏమనుకుంటున్నారంటే ఈటల రాజేందర్ గారికి టికెట్ రాకుంటే మాకు ఈజీ అయిపోతుంది గెలవడం అని ఒక నమ్మకంతో ఉన్నారు. కానీ ఆ నమ్మకం కాదు, ఈటల రాజేందర్ గారికి టికెట్ కన్ఫర్మ్ వస్తుంది, ఆయన భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇక్కడ ఏంది 10,000, 10 లక్షలు, 5 లక్షలు ఓట్లు లేవు. ఇక్కడ 38 lakhs votes ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున ఓటింగ్ ఉంది. ఇక్కడ బీజేపీ మంచి గ్రౌండ్ వర్క్ ఉంది, కార్పొరేటర్లు ఉన్నారు, మంచి లీడర్స్ ఉన్నారు, కింది స్థాయి నుంచి అందరూ అన్నకు సపోర్ట్.
రీసెంట్గా మనం చూసిన అసెంబ్లీ ఎన్నికల్లో 7 సెగ్మెంట్లలో కూడా ఒక్కటి కూడా మన ఇక్కడ బీజేపీ గెలవలేకుండా పోయింది. అంటే ఎందుకు ఇంత నమ్మకం ఉంది మీకు?
మాకు ఇంకోటి ఒకటి చెప్తున్నా మనం మీకు, ఇదే మల్కాజ్గిరికి ఇదే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎవ్వరు లేనప్పుడు కూడా కండువా కప్పుకొని వచ్చి మల్కాజ్గిరిలో గెలిచి టీపీసీసీ అధ్యక్షుడయ్యి ముఖ్యమంత్రి అయ్యిండు. అది అందరికీ తెలుసు ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ. మాకు నమ్మకం ఉన్నది, మాకు ఇంకా అక్కడికంటే అంతకంటే ఎక్కువ పేరు etelarajender గారికి ఉన్నది. ఇంకోటి మోడీ కరిష్మా చాలా ఉన్నది మా దగ్గర. మోడీ పేరు మీద మేము 100% మోడీ, అమిత్ షా, నడ్డా గారి పేరు మీద మేము 100% ఇక్కడ గెలవబోతున్నాము. మోడీ గారు ఈసారి మోడీ గారికి వేయాలని డిసైడ్ అయి ఉన్నారు ప్రజలందరూ అని చెప్తున్నాం.
అంటే ఓకే, టోర్నమెంట్కి వద్దాం. ఎన్ని టీమ్స్ వచ్చాయి ఇక్కడికి, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు?
ఇక్కడికి 100 టీమ్స్ వచ్చాయండి. 100 టీమ్స్ని పార్టిసిపేట్ చేపిస్తున్నాం, ఆడిపిస్తున్నాము. 3 days day and night matches పెట్టినాము. మంచి స్పందన ఉంది. ఎక్కువ టీమ్స్ వచ్చినాయి కానీ మేము తీసుకోలేకపోయినాము. అన్న టైం లేకుండే అన్ని రోజులు ఆడిపించలేకపోతున్నాం కాబట్టి మేము 3 డేసే పెట్టుకున్నాము. 24, 25, 26 3 days day and night matches పెట్టుకున్నాము కాబట్టి 100 టీమ్స్ని ఆడిపిస్తున్నాము. చాలా పెద్ద స్పందన ఉంది. ఈటలన్న పేరు చెప్పంగానే చాలా యువత, ఎందుకో నేనే ఆశ్చర్యపోయాను, ఇంత యువత ఇన్ని టీంలు వస్తాయా అని నాకే ఆశ్చర్యం అనిపించింది. నేను ఇట్లా నేనే ఇప్పుడు ఎలా ఆడిపియాలా అని అది నా టీంని తీసుకో, నా టీంని తీసుకో అని ఎవరెవరితోనో ఫోన్లు చేసి రికమెండేషన్స్ చెప్తే కూడా మాకు అంత ఇబ్బంది అయింది. ఈసారి ఎప్పుడు ఇంత టోర్నమెంట్లు ఆడిపించాను కానీ ఇంత ఇబ్బంది నాకు ఎప్పుడు కాలేదు.
అంటే ఈటలకి ఉన్న క్రేజ్ అంటారా దీన్ని?
యువతలో ఉన్న ఈటల నాకు క్రేజ్ చాలా ఎక్కువ క్రేజ్ ఉన్నది. ఇన్ని టీంలు రావడం మీరే చూస్తున్నారు, ఇన్ని టీంలు రావడం, ఇంత జనము రావడం ఒక మాకు ఎట్లా అనిపిస్తుంది, అదే T20 ఆడుతున్నామా అనిపిస్తుంది మాకు. ఇంత స్పందన ఉన్నది ఇక్కడ.
అంటే ఫైనల్కి etelarajender రాబోతున్నారా?
100% etelarajender రాబోతున్నారు. భారీ ఎత్తున ఉంటుంది ఇక్కడ. మేము భారీ ఎత్తున అరేంజ్మెంట్స్ చేస్తాం. etelarajender గారు వస్తారు, ఆయన చేతితోని విన్నర్స్కి ప్రైజ్ ఇప్పిస్తాం 1 lakh rupees cup.
ఫైనల్గా ఇప్పుడున్న ఇక్కడికి వచ్చిన యువతకి అండ్ బయట ఉన్న యువతకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
etelarajender గారి పేరు మీద కప్పు పెట్టాం కాబట్టి వాళ్ళు ఆడుతున్నారు. ఈటల రాజేందర్ది ఒక కోరిక ఉండే, ఎప్పుడైనా యువతని మంచి దారిలో పెట్టాలి, మంచి స్పోర్టివ్గా తీసుకుపోయాలి, గేమ్స్ ఆడిపియాలి, మంచి వాళ్ళని ఒక భారతదేశంలో క్రికెట్ అంటే ఒక ఇమేజ్ ఉన్నది కాబట్టి ఈ టోర్నమెంట్లో నా పేరు మీద ఆడిపిస్తే యువత మంచిగా ఉంటుంది అని చెప్పి దాంతోనే యువత కూడా ఏంటంటే క్రికెట్లో బాగా ముందుకు ఆడి ఇంకా పెద్ద పెద్ద మ్యాచ్లు ఆడి టోర్నమెంట్స్ ఆడి ఇంకా T20లు ఆడి మన హైదరాబాద్ నుంచి ఇంకా యువత మంచి పెద్ద పెద్ద టీమ్స్ ఆడాలని నేను కోరుకుంటున్నాను.